బాపట్ల జిల్లా రేపల్లెలో జరగబోతున్న శతచండీ మహాయాగం చాలా ప్రత్యేకతలు ఉన్నాయి కదా. మరి ఈ శతచండీ మహాయాగానికి సంబంధించి రేపల్లె ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ గారు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఒక్కసారి ఇక్కడ ఈ ప్రత్యేకంగా జరగబోతున్న ఈ యాగం గురించి మీ మాటల్లో ఒక్కసారి.
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే Suman TV మరియు Poojaris.com ముందుగా వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. Poojaris.com MD గారి పూర్వీకులు ఈ ప్రాంతంలో ఉండటం మూలంగా మొట్టమొదటి చండీ యాగం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం నిజంగా ఆనందదాయకం. 208 గ్రామాల్లో 108 హోమగుండాలతో ఈ యొక్క శతచండీ మహాయాగాలు చేయడం ఆనందదాయకం. దాన్ని ఇక్కడ స్టార్ట్ చేస్తున్నందుకు వారు ప్రత్యేకంగా నా యొక్క మరొకసారి అభినందన తెలియజేసుకుంటూ అందరూ కూడా పాలు పంచుకుని, ఎందుకంటే ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో Suman TV Pujari.com కాంబినేషన్లో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి 23, 24, 25 తారీఖుల్లో తప్పకుండా ఏదైతే ఈ హోమగుండాల పూజ అవ్వచ్చు, అలాగే ఇతర ఇతర వేద పండితులు అందరూ కూడా వచ్చి ఆశీర్వచనాలు ఇస్తూ ఉన్నారు. వేద మంత్రాలతో ఈ ప్రాంతాలంతా కూడా పునీతులు చేయబోతున్నారు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా పాలు పంచుకుని దీంట్లో వాళ్ళకి కావాల్సినటువంటి అంటే ఆశీర్వచనం తప్పకుండా పొందాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.